చందుర్తి మండల కేంద్రంలోని రైతు వేదికలో ఐసీడీఎస్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన దివ్యాంగులకు ఉపకరణాలు, సహాయ పరికరాలు ఎంపిక శిబిరం కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ rajannasiricilla జిల్లాలో అర్హులైన దివ్యాంగులకు సహాయ పరికరాల పంపిణీ చేయడానికి గత 3 రోజులుగా ఎంపిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లా పరిధిలో శనివారం వరకు వివిధ వేదికల్లో క్యాంపులు కొనసాగుతాయని, అర్హులైన వారు ఈ క్యాంపులను సద్వినియోగం చేసుకోవాలని, అర్హులైన వారికి బ్యాటరీ ఆపరేటెడ్ ట్రైసైకిళ్లు, చేతికర్రలు, చంకకర్రలు, వీల్చైర్లు, 3 చక్రాల సైకిళ్లు, రోలేటర్స్, వినికిడి యంత్రాలు, దివ్యాంగులకు స్మార్ట్ ఫోన్లు ఇలా అనేక రకాలుగా వారికి పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. దివ్యాంగులకు చిరు వ్యాపారాలు చేసుకునేందుకు పూర్తి సబ్సిడీతో 50,000 నుంచి 1,00,000 వరకు సహాయం చేస్తామని అన్నారు.
పెట్టుకొని మీ
సిడిపిఓ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అమ్మా ఇప్పుడు.
మొన్నటి రోజు 3 రోజుల క్రితం బోయిన్పల్లి మండల కేంద్రంలో, ఆ తదుపరి ఇల్లంతకుంట మండల కేంద్రంలో, అది చొప్పదండి నియోజకవర్గం, అది మానకొండూరు నియోజకవర్గం. నిన్నటి రోజు vemulawada పట్టణంలో, ఈరోజు చందుర్తిలో, ఆ తదుపరి రేపు ఎల్లుండి ఎల్ఆర్ఎల్ను ఎవరెవరు దేనికి అర్హులో తెలియపడానికి కోసం ప్రధానంగా ఈ క్యాంపులు నిర్వహణ చేయడం జరుగుతుంది. ఒకరికి కాలు కావాలంటే దాని యొక్క కొలతలు, లేదా వినికిడి యంత్రాలు కావాలనుకునే వారికి, లేదు ఆర్థోపెడిక్కి సంబంధించిన వాళ్ళు బ్యాటరీ సైకిల్ సుమారు 50,000 విలువ గలటువంటి బ్యాటరీ సైకిల్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, 3 వీల్ సైకిలే కానీ, ఇతరత్ర ఏవైతే వికలాంగులకు ఇవ్వాల్సినటువంటి ఉన్నాయో వాటిని ఇవ్వడం కోసం చేసే ప్రయత్నంలో భాగమే ఇక్కడ ఈ వికలాంగులకు సంబంధించి దివ్యాంగులకు సంబంధించిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు అనేక మంది సదరన్ క్యాంపుకు సంబంధించి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. గతంలో నెలకొక మారు లేదా సైట్ ఓపెన్ అయినప్పుడు వెళ్తే 30 మందో 35 మందో లిమిట్ అయ్యి ఆగిపోయే పరిస్థితి ఉండే. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యలోనే బహుశా నెల 15 రోజుల క్రితం అనుకుంటా దివ్యాంగులకు సంబంధించి ఎప్పుడు ప్రతి మాసం కూడా సైట్ ఎప్పుడు ఓపెన్ ఉండే విధంగా ప్రతి నెల 3-4 డేట్లు ఇచ్చి వారికి అవసరమైనటువంటి పెన్షనే కానీ వారికి అవసరమైనటువంటి ప్రతి కార్యక్రమం అందివ్వాలని చెప్పని ఒక లక్ష్యంతో ముందుకు పోతున్న సందర్భంలో ఈ నెల మన జిల్లాలోనే 8వ తేదీ అంటే రేపే 8వ తేదీ రేపే సంబంధించినటువంటిది కూడా పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఆ తదుపరి 21వ తేదీ నాడు చెవికి సంబంధించి వినికిడికి సంబంధించిన వారి కోసం కూడా ఒక క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. రాబో రోజుల్లో దివ్యాంగులకు సంబంధించి ఏదైనా ఉపాధి పెట్టుకోవడానికి ముందుకు వచ్చేటువంటి వారికి కూడా 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు పూర్తి సబ్సిడీతోటి ఆ డబ్బులు తిరిగి చెల్లించకుండా ఉండే విధంగా కూడా ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ వికలాంగుల సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి బాధ్యులు ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాద్లో మన vemulawada సంబంధించినటువంటి ఆడబిడ్డనే శైలజ గారు, వారితో మాట్లాడడం జరిగింది. వారు ఒప్పుకొని మన ప్రాంతంలో 50 మంది వరకైనా ఇద్దామని చెప్పి అనుకోవడం, ఈ లోపల లిస్టులు కూడా తయారు చేసినాం. ఆ తదుపరి లోక్సభ ఎన్నికలు రావడంతో అది ఆగిపోయింది. తర్వాత ఈ క్యాంపులు రావడం జరిగింది. ఎవరైతే దివ్యాంగులలో ఉత్సాహంగా ముందుకు వచ్చి ఆయా పరిశ్రమలు ఏర్పాటు చేసుకుందాం అనుకుంటారో వారికి కూడా తప్పనిసరిగా మరి పూర్తి సబ్సిడీతోటి అది కిరాణమా, హోటలా, లేకపోతే ఇతరత్ర ఏమున్నాయో మీరు దరఖాస్తు ఇచ్చినట్టయితే కూడా తప్పనిసరిగా సీతక్క గారే దీనికి మంత్రివర్యులు. సీతక్క గారు కూడా సానుకూలంగా దివ్యాంగులకు సంబంధించినటువంటి ఏ సమస్యలున్నా పరిష్కారం చేయాలని చెప్పిన ఆలోచనతో ఉన్నటువంటి వారు కాబట్టి తప్పనిసరిగా మనం ప్రత్యేకమైనటువంటి నిధుల్ని ఈ ప్రాంతాన్ని తీసుకురావడానికి కోసం నేను తప్పనిసరిగా కృషి చేస్తానని చెప్పిన మాట కూడా ఈ సందర్భంగా ఇక్కడ తెలియజేస్తూ, దివ్యాంగులకు సంబంధించి గ్రామాల్లో కూడా గ్రామ పెద్దలు సహకారం అందించి మీ సేవలో దరఖాస్తు పెట్టించే కార్యక్రమం కానీ, లేదంటే దివ్యాంగులకు సంబంధించిన శాఖ అధికారిగా ఉన్నటువంటి రక్తరాజు గారు కానీ, సిడిపో గారు కూడా మీకు సంబంధించినటువంటి బాధ్యుల్ని.